ఓం శ్రీమాత్రే నమః. శారదా నవరాత్రులు ఇంద్రకీలాద్రిలో ఆరవ రోజున అమ్మవారి అలంకారము. శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి. త్రిపురాత్రయంలో రెండవది శక్తి లలితా అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమె. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడమ వైపున లక్ష్మీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులకు అనుగ్రహాన్ని ఇస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపుర సుందరీదేవి విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసి సుహాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీచక్రానికి కుంకుమార్చన చేయాలి. లలితాష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మాంగళ్య భాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. నైవేద్యం ఏం పెట్టాలి అనే విషయానికి వస్తే అప్పాలు, పులిహోర, పెసరబూరెలు. శ్రీ లలితా పంచరత్నము, లలితా అష్టోత్తరము, లలితా స్తుతులు మరి పాడుకుని చేసుకొని మననం చేసుకొని ఆ అమ్మని పూజించాలి. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘ నయనం మణికుండలాఢ్యం మనస్ మందస్థితం మృగదోజ్వల ఫాలదేశం. దొండ పండు వంటి క్రింద పెదవి పెద్ద ముత్యముతో శోభించు చున్న ముక్కు, చెవుల వరకు వ్యాపించిన కన్నులు, మణి కుండలములు, చిరునవ్వు, కస్తూరి తిలకముతో ప్రకాశించు నుదురు కలిగిన లలితాదేవి ముఖారవిందమును ప్రాతకాలం నందు స్మరించుచున్నాను అంటూ ఆవిడ్ని స్తుతి చేస్తూ ఎర్రని రత్నములు కూర్చిన ఉంగరములు కలిగిన అమ్మవారిని స్తోత్రంతో పూజలు చేసుకొని అమ్మ కరుణని పొందాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.